Good afternoon all of you. Welcome to AnjanTV1News.
Madakasira పట్టణం నగర పంచాయతీ అవిశ్వాస తీర్మానంపై మడకశిర వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఎస్ఎల్ ఈరలకప్ప. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర పట్టణం నందు నగర పంచాయతీ అవిశ్వాస తీర్మానంపై మడకశిర వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త ఎస్ఎల్ ఈరలకప్ప స్పందిస్తూ దీనిపై ప్రస్తావించడం జరిగింది.
మడకశిర పట్టణ ప్రజలందరికీ, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మడకశిర పట్టణమునందు నగర పంచాయతీ అవిశ్వాస తీర్మానం అనేది ప్రవేశపెట్టడం జరిగింది. ఆ రోజు మన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నందు మన జగన్మోహన్ రెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో పార్టీ నందు బీఫారాలు తీసుకొని ఈరోజు కొంతమంది కౌన్సిలర్లు మేఘన రమేషు, సుభద్ర, బలరాము, మరలా వెంకటలక్ష్మమ్మ, దాసప్ప, లక్ష్మయ్య తదితర వాళ్ళందరూ ఈరోజు పార్టీకి వెన్నుపోటు పడచడం జరిగింది. వీరు ముఖ్యంగా ఈరోజు చేస్తున్నటువంటి పనులను వీరు పార్టీని ఫిరాయించడం అనేది చూస్తూ సర్వ సమాజమే చీకొడుతుంది. ప్రజలందరూ దీన్ని గమనిస్తున్నారు. మీరు కేవలం వారి యొక్క స్వలాభం కోసం, వారి యొక్క వ్యాపారాలు కొనసాగించడానికి కోసం పోయినారే తప్ప కూటమి ప్రభుత్వం అభివృద్ధి దిశలో పనిచేస్తుంది, అభివృద్ధికి ఆకర్షితులై పార్టీలో చేరడం అనేది నిజంగా అబద్ధం. ఎక్కడ కూడా ఎటువంటి అభివృద్ధి అనేది మడకశిరలో కనిపించడం లేదు. అది పట్టణ ప్రజలందరికీ తెలుసు. మొట్టమొదటిసారిగా పట్టణాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దామని చెప్పినారు. ఇంతవరకు ఏ ఒక్క పని కూడా జరగటం లేదు. నిజంగా వీళ్ళు వీరి యొక్క వ్యాపారాలు కొనసాగించడానికి పార్టీకి వెన్నుపోటు పొడిచి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది.
అందుకోసమే ఈ విషయాన్ని మన జగనన్న గారి దృష్టికి తీసుకువెళితే వారందరికీ విప్పు జారీ చేయడం జరిగింది. ఆ విప్పును కూడా ధిక్కరించి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. నిజంగా ఇదంతా చూస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ నాయకులు రాక్షస పాలన, నారావారి పాలన కొనసాగుతూ ఉండే అనేదానికి నిదర్శనం. ఎక్కడ చూసినా రెడ్ బుక్ పాలన కొనసాగుతూ ఉంది. అందులో భాగంగా మన వైసీపీ నాయకులను భయభ్రాంతులకు గురి చేసి మీ యొక్క వ్యాపారాలు సాగవు అనే భయం పెట్టి ఈరోజు వారిని తీసుకొని రావడం జరిగింది. సాధారణంగా స్థానిక నాయకులు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ అందరూ ఇక్కడ ఉన్నటువంటి విషయాన్ని క్షుణ్ణంగా గ్రహిస్తూ ఉన్నారు. రాబో కాలంలో మీరు ఖచ్చితంగా మన జగనన్న గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. ఖచ్చితంగా ఆ రోజు, ఈ రోజు ఎవరైతే పోయినారో వారందరినీ మేము విడిచిపెట్టము, క్షమించము. ఏదైతే మీరు ఈరోజు మన తల్లికి ఏ విధంగా మోసం చేసినారో ఆ విధంగా కన్న తల్లికి మోసం చేసి పోయినారు మీరు. భవిష్యత్తులో మీకు ఆ వెంకటేశ్వర స్వామి దేవుడు కూడా మిమ్మల్ని క్షమించి విడిచిపెట్టరని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నారు. జై జగన్, జై జై జగన్.